అందరికీ నమస్కారము. ఇంకా ఇలాంటి వాటితోటైతే స్నాక్స్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల స్కూళ్ళు స్టార్ట్ అయినాయి అంటే పొద్దున, మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి, సాయంత్రం ఈ రోజులలో ఇలా స్నాక్స్ అవసరం పడుతూ ఉన్నది పిల్లల కోసం అయితే. ఎన్ని చేసినా, ఎన్ని మనము ఎన్ని రకాలు చేసినా తక్కువే అన్నట్టుగా. ఇలా ఈ తోటకూర అయితే శుభ్రంగా కడిగిన తర్వాత కడిగేసి పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకున్నాము. మనం పాలకూర కంటే కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఏం వేయాలి, ఎలా చేయాలి, ఎంత టైం తీసుకోవాలి అనేది అయితే తప్పనిసరి తెలియాలి మనకు. ఇంకా ఇలా మనము ఈ పిండిలోనైతే కొంచెము ముందు పసుపు వేసుకోవాలి, తగినంత సాల్టు, కొంచెం కారం పొడి. మనకు పచ్చిమిర్చి వేసిన దానికంటే కూడా ఇందులో కారం పొడి వేసుకుంటే బాగుంటుంది. ఇష్టాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. కొంచెం చాట్ మసాలా వేసాము, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర, మనకు ఓమ తప్పనిసరి ఓమ వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి. ఇలా మనం రెండు గుప్పిళ్ళ తోటకూర అయితే వేసేసాము. ఇంక ఇది వేయగానే మామూలుగా వాటర్ పోయకూడదు. వాటర్ పోయకుండా ఈ తోటకూరలు ఉన్న తేమంతా పిండికి పట్టేలాగా బాగా ఇట్లా నలుపుకుంటూ కలపాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. బాగా నలపాలి, కొంచెం ఐదు నిమిషాలు టైం పడుతుంది ఇలా నలపడానికి. మంచిగా ఆకు ఇట్లా మనము పిండిలో నలుపుతూ ఉంటే సాల్టు ఇవన్నీ మసాలాల ఫ్లేవర్ అంతా ఆకు కూడా పట్టుకుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది, గుల్లగా తయారైపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాతనే ఒక ఐదు నిమిషాలు ఇలా టైం తీసుకునే కలపాలి. ఇది కరెక్ట్గా ఐదు నిమిషాలు కలిపినామంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఇప్పుడు కొంచెము వంట సోడా వేసుకోవాలి, బాగా వేసుకోకూడదు, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకోకూడదు కానీ ఒక స్పూన్ వేసుకోవాలి బియ్యం పిండి శనగపిండిలో. ఇంకా ఇలా కలిపిన తర్వాత మనం కొన్ని నువ్వులు చల్లేసుకోవాలి. నువ్వులు చల్లుకొని మామూలుగా పిండిలో అంతా కలిసేటట్టు లాస్ట్కు కలిపేసుకొని కొంచెం వాటర్ చూసుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి బాగా వాటర్ పోయకూడదు, చూసుకుంటూ కలుపుకోవాలి. బాగా వాటర్ వాటర్ కలపకూడదు, బాగా గట్టిగా కలపకూడదు, మనం చూసి కలుపుకోవాలి ఈ పిండిని అయితే. మనం వాటర్ వేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, ఇంత గట్టిగా ఉండకూడదు, ఇంకా కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టేసుకొని పిండి రెడీ అయిన తర్వాత మనము ఆయిల్ వేడైందంటే ఇంకా ఇగో ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. పిండి బాగా గట్టిగా ఉండకూడదు, బాగా లూజ్ ఉండకూడదు, ఇలా సాగినట్టు ఉంటే సరిపోతుంది. ఇంకా బాగా వేడి పైన ఇవి వేసిన తర్వాత మనం అంత వేయడం అయిపోయిన తర్వాత చిన్నగా చేసుకోవాలి స్టవ్, పెద్దగా ఉంచకూడదు. ఇది చిన్న మంట మీదనే కాలాలి, ఎందుకంటే మనం పెద్ద మంట పెడితే పైన మాడిపోతుంది, లోపల మంచిగా ఉండదు, పిండి పిండి ఉంటుంది. మొత్తం మనం కడాయిలో పిండి వేయడం అయిపోయిన తర్వాత చిన్నగా చేసేసుకొని ఊకే తిప్పుకోవాలి మంచిగా, అన్ని సైడ్లు ఒకే తీరు కాలేటట్టు, ఒక పక్క కాలి ఒక పక్క కాలకుండా ఉంటుంది కలపకపోతే. ఇలా మంచిగా తిప్పితే అంతా ఒకే తీరు కాలిపోతుంది. ఉల్లిపాయ పకోడీ కన్నా పాలకూర పకోడీ కన్నా ఈ తోటకూర పకోడీ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇవన్నీ వేసుకోవాలి, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, ఓమ, జీలకర్ర ఇవి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చిన్నగా అల్లం ముక్కలు వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినరు, ఇంకా అల్లం మానేయడమే బెస్ట్. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. సన్నగా తరిగి ఏర్పడి ఏర్పడనట్టు వేసుకోవాలి. ఇందులో ఇంకా ఉల్లిపాయ వేయకూడదు. ఇలా చిన్న మంట మీద టైం పడుతుంది, కరకరలాడేటట్టు కాలనివ్వాలి. ఇవైతే అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది టేస్టు. మనకి ఇందులో వేసింది ఏమీ లేదు కానీ అంత బాగుంటుంది. అన్నీ మనకి ఇంట్లో ఉండేటివే, ఖర్చు ఎక్కువ ఖర్చు పెట్టి కొనుకొచ్చిన ఏమీ లేదు, మనం ఎప్పటికీ ఇంట్లో వాడేటియే. కరకర అంటే పకోడీ అంటే పకోడీ ఇది. పిల్లలు అయితే వదిలిపెట్టరు, ఇక దీన్ని అయితే వదలనే వదలరు. ఇంకా పిల్లలు రైస్ మానేసి పకోడీ తినాలి అన్నట్టు ఉంటుంది. ఆకును పిండి మనం నలపడమే కొంచెం టైం పడుతుంది. అట్లా నలిపితేనే మంచిగా మనకు ఆయిల్లో వేసినాక తొందరగా తేలింది తెలుస్తూ ఉన్నది మనకు. పకోడీ తొందరగా కాలి పైకి తేలినాక కూడా అల్కగా అసలు మనం గంటతోటి లేపితేనైతే అసలు ఎంత అల్కగా తేలిగ్గా ఎంత మంచిగా అర్థమైపోతుందో. మనము అన్ని రకాల పకోడీ కూడా అన్ని రకాల ఆకుకూరలతో చేసుకోవచ్చు, మిల్లెట్స్ పిండితో కూడా చేసుకోవచ్చు. మనకు ఇంకా ఎలా అంటే అలా చేసేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, టేస్ట్ ఏం మారదు. ఇంకా మిల్లెట్స్ పిండితో కూడా మళ్ళీ ఒకసారి చేసి చూద్దాము, టేస్ట్ బాగుంటుంది, మనకి ఈజీగా పని అయిపోతుంది. పిల్లలకి రకరకాలు చేయాలి కాబట్టికే మనం కూడా రకరకాలు ఇంట్లో చేసుకోవచ్చు అల్కగా. కొంచెం ఆయిల్ పోసి కొంచెం కొంచెం వేసుకోవచ్చు, ఓ బాగా ఆయిల్ పోసి చేయాలన్నా అనేది ఏమి ఉండదు. ఇలా ఈజీగా అయిపోయింది చూడండి, మనకు ఇద్దరు ముగ్గురు తినేలాగా ఉన్నది, సరిపోతుంది. ఇలా పెద్ద ఆకులు ఈ తోటకూర అయితే టేస్ట్ బాగున్నది. ఇంకా ఈ చిన్న ఆకులే ఆ పెద్దగా అయిపోయినాయి, అంత పెద్దగా చాలా బాగున్నది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి తొందరగా ఆకులు పెద్దగా అయిపోయినాయి. ఇలా మనకు నలుస్తేనైతే పొడి పొడి అయిపోతూ ఉన్నది. ఇట్లా నలిస్తే కరకరా పరపరా అని అంటా ఉన్నది. ఇంకా మనకు ఎంత మంచిగా అనిపిస్తూ ఉన్నదో, పొడి పొడి రాలిపోతూ ఉన్నది ఇలా మనం నలిస్తే. అంత ఈజీగా ఉన్నది, తినడానికి ఈజీ, చేయడానికి ఈజీ, పిల్లలకు మంచిగా ఆకుకూర పెట్టిన వాళ్ళము అయిపోతాము. పొడి పొడి అవుతుంది ఊరికనే.
ఇలా ఎంత ఈజీగా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరికీ నచ్చేలాగా టేస్టీగా పకోడీ రెడీ. లైక్ చేయండి, షేర్.